నమస్కారం, BSR NEWS స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పొలిటికల్ పంచెస్లో వస్తాడు అనుకున్న నాయకుడు రాలేదు అంటే దానికి కారణం ఏమై ఉండొచ్చు? దర్శి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి పలానా నాయకుడే వస్తాడు అని బల్ల గుర్తు చెప్పినటువంటి నాయకులు ఈరోజు నోరు మెలపలేని పరిస్థితికి వచ్చారు అంటే దానికి కారణం ఏమిటి? క్షుణ్ణంగా విశ్లేషిస్తే అక్కడ ఉన్నటువంటి కారణాలు కానీ లేదు జనాల్లో టాక్ కానీ వేరే విధంగా ఉంది. అందులో ముఖ్యమైనది వచ్చి బలమైన ప్రత్యర్థిని చూసి టీడీపీ వెనుకంజ వేస్తుందా లేదా ఇంకా గట్టి పోటీ ఇచ్చే వ్యక్తిని తెరపైకి తీసుకువస్తుందా? ఇప్పటి వరకు టీడీపీలో నాయకులను వెతుక్కోవడానికే ఇంత టైం పడితే వచ్చిన నాయకుడు దర్శి నియోజకవర్గం గురించి, దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాలను ఎప్పుడు తిరుగుతాడు, అలానే ఈ పంచాయతీలను ఎట్లా సెట్ చేసుకుంటాడు, అదేవిధంగా మిగిలిన మండలాలకు ఏ విధంగా చేస్తాడు అనేది ప్రశ్నార్థకంగానే మిగలబోతుందా? బలమైన నాయకత్వం ఉన్నటువంటి దర్శి నియోజకవర్గంలోనే అభ్యర్థి దొరకడం కోసం ఈ విధంగా పాట్లు పడితే ఇంకా మిగతా నియోజకవర్గాల్లో ప్రకటించిన నాయకుల పరిస్థితి ఏంటి? వాళ్ళ గెలుపు ఓటముల గురించి వాళ్ళ విశ్లేషణ ఏ విధంగా ఉందో మనం ముఖ్యంగా చూసినట్టయితే మన దర్శి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి టీడీపీకి కంచుకోటగానే ఉంది. తర్వాత కొన్నాళ్ళు కాంగ్రెస్కి కంచుకోటగా ఉంది. వైసీపీ వచ్చిన కాడి నుంచి వైసీపీకి కంచుకోటగానే ఉంది. వైసీపీ వచ్చిన కాడి నుంచి సిద్ధారాఘవరావు తప్ప ఎవరు కూడా గెలవల. మిగతా టీడీపీ అభ్యర్థుల విషయానికి వస్తే స్థానికంగా కానీ లేదు పక్కా స్టేట్ల నుంచి కానీ లేదు అంటే మన జిల్లాలో నాయకులు కానీ 2009 నుంచి ఒక నాయకుడు వస్తున్నాడు, పోతున్నాడు, వస్తున్నాడు, పోతున్నాడు. టీడీపీలో స్థిరంగా ఉన్న నాయకుడు లేడు. వాళ్ళకి సమయానుకూలంగా ఎవరు వస్తే వాళ్ళని తీసుకుంటున్నారే కానీ బలమైన నాయకత్వాన్ని కానీ బలమైన నాయకుడిని కానీ పలానా ఈ నియోజకవర్గంలో ఉంచి మనం గెలుపు కోసమే కష్టపడదామన్న నాయకుడు లేడు. ఏ నాయకుడు వచ్చినా కానీ ఆ ఎలక్షన్ టైంలో రావడం, వాళ్ళకున్న సమయం చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ విషయాలు తెలియకపోవచ్చు, తెలిసినా కానీ జాగ్రత్త పడలేని పరిస్థితి ఉండవచ్చు. సమయం లేనప్పుడు రోజు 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 రోజుకి మారే రాజకీయమే ఉంటుంది. కానీ పటిష్టమైన నాయకత్వం ఉండదు. దీనికి కావాలి అంటే ఖచ్చితంగా స్థానికుడయ్యే ఉండాలి. స్థానికుడి కోసమే టీడీపీ చూడాలి. కానీ ఏదో ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, దర్శి నియోజకవర్గం నాది అనుకోవడానికి వీలు లేదు. దర్శి ప్రజానికం, దర్శి ఓటర్లు ఎప్పుడో మారారు. మారి వారి యొక్క ప్రతిభని ఓటు రూపంలో మలపడం ఎప్పుడో స్టార్ట్ చేశారు. ఇన్ని రోజులు నాయకులు చేసేటటువంటి ఎత్తుగడలు చూశారు, కానీ నా ప్రజలు కానీ ఓటర్లు కానీ చేసే నాయకుల్ని వాళ్ళు చేసినటువంటి ప్రజలు చేసేటటువంటి విన్యాసాలను కానీ ప్రజలు ఎవరిని బలపరచాలని మనస్సులో ముద్ర వేసుకుంటే వారు మాత్రమే అసెంబ్లీలోకి అడుగు పెడతారు. అట్లా అడుగు పెట్టిన వాళ్ళల్లో ఎక్కువ శాతం ఎక్కువ మంది రాజకీయ నాయకులు వీళ్ళ గురించి తెలిసి ఉంటే, ప్రజల నాడి తెలిసి ఉన్న నాయకులు ఉన్నారు. వారు వస్తే తప్ప దర్శి నియోజకవర్గంలో అప్పటికప్పుడు వచ్చి నాయకుడు చెయ్యలేడు. ఎలక్షన్ చేయడం అంటే మన ఇంట్లోది కాదు, ఇది ప్రజల నాడి. ప్రజానాడి తెలిసిన నాయకుడు మాత్రమే గెలుపు సాధిస్తాడు. అంతేకాని నాయకుడు లేని సేన విచ్ఛిన్నమైపోవాల్సిందే కానీ పటిష్టతగా ఉండదు. ఇప్పుడు టీడీపీకి అదే సంభవించింది దర్శి నియోజకవర్గంలో. దర్శి నియోజకవర్గంలో నాయకుడు లేని సేనలాగానే ఉంది, కానీ వచ్చే నాయకుడు ఉపయోగపడతాడా లేదా మాకు ఉపయోగపడతాడా అనుకునే వాళ్ళే కానీ పలానా నాయకుడు నాకు కావాలని చెప్పలేని పరిస్థితిలో ఈరోజు నాయకులు కూడా ఉండిపోయి ఉన్నారు. స్థిరంగా ఉండలేకపోతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళ మనసులో ఉన్నటువంటిది ఒకటే భావన, ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, మనకు ప్రయారిటీ ఉండదు అనుకుంటున్నారు. కానీ కార్యకర్తలు, నాయకులు, ఓటర్లు గమనించాల్సిన విషయం, ఆల్రెడీ స్థానికుడు ఉన్నాడు, టీడీపీకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి నాయకుడు ఉన్నాడు, అది మీరు గమనించుకోవాలి. టీడీపీ ఇంకో విషయం ఆలోచిస్తుంది, ఏమని అంటే ఏ సామాజిక వర్గానికైతే వైసీపీ టికెట్ ఇచ్చిందో ఆ సామాజిక వర్గం నుంచే నాయకుడిని తీసుకొద్దామన్న యోచనలో టీడీపీ ఉంది అనేది ఒక భావనలా కనిపిస్తుంది. అది జరిగిద్దా జరగదా అనేది వేచి చూడాల్సిందే. ఖచ్చితమైన నిర్ణయం అయితే మటుకు ఇప్పటికీ కాదు కదా, ఇంకా 10 రోజులైనా వచ్చే పరిస్థితిలో అయితే లేదు. ప్రజలు కానీ, నాయకులు కానీ, ప్రేక్షకులు కానీ, ఓటర్లు కానీ టీడీపీ టికెట్ చంద్రబాబు నోటితో అనౌన్స్మెంట్ అయ్యేదాకా వచ్చే పుకార్లన్నీ షికారులే కానీ ఎలాంటి వాస్తవాలు కావు. దయచేసి గమనించ.